దేవునికి స్తోత్రములు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు తెలియజేస్తున్నాం. మరి మన ఛానల్ మైకేల్ వర్షిప్ సెంటర్ అనేటటువంటి ఛానల్ను ప్రారంభించి మరి కొన్ని వీడియోస్ ప్రజెంట్ చేశాం. కొన్ని పరిస్థితుల వలన 8 నెలల క్రితము దాన్ని మరి బ్రేక్ చేశాం. మరలా ఈరోజు నుండి ప్రారంభించడానికి మేము మరి ఆలోచన కలిగి ఉండగా ప్రభు ద్వారాలు తెరిచి ఈరోజు మీ ముందుకు వచ్చేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. అందుని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. దయచేసి ఈ యొక్క ఛానల్ వీక్షిస్తున్న పరిశుద్ధులు, దేవుని బిడ్డలు, విశ్వాసులు, యవనస్తులు, నా సోదరులు, సహోదరులు, ఆప్తులైనటువంటి మీ అందరినీ కూడా ఒక మనం చేస్తున్నాను. మా ఛానల్ వీక్షించండి, లైక్ చేయండి, కామెంట్స్ ఇవ్వండి, షేర్ చేయండి, మీకు తెలిసినటువంటి బంధుమిత్రాదులతో పంచుకోండి. ప్రభు వాక్యాన్ని చాలా మరి కూలంకుషంగా, అర్థవంతంగా మరి ప్రభు మనతో మాట్లాడినట్లుగా ప్రార్థనాపూర్వకంగా సహకరించాలని మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనములో రాయబడిన మాట నేను చదువుతాను, వినండి. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును అనే మాట భక్తుడైన యోబు గారిని ఉద్దేశించి తన స్నేహితుడైన తేమానీయుడైన ఎలీఫజ్ గారు మాట్లాడుతున్న మాట. ఎలీఫజ్ గారి గురించి ఒక మాట ఆలోచన చేద్దాం. ఎలీఫజు ఎక్కడున్నాడు, ఎక్కడవాడు అని అంటే తేమాని పట్టణానికి చెందినవాడు. ఆ తేమాను పట్టణములో సంబంధించిన వాడు అయినప్పటికీ అతను అనుకున్నాడు, నేనే జ్ఞానవంతుణ్ణి, తెలివి కలిగిన వాడిని అనుకున్నాడు అని తనకున్న జ్ఞానాన్ని బట్టి యోబు గారిని ప్రశ్నిస్తూ, నీ ఆలోచించే ఆలోచన సరైంది కాదు, నీ ఆలోచన నెరవేర్చబడాలంటే, స్థిరపరచబడాలంటే నీవు కొన్ని చేయాలి, నీవు కొన్ని పద్ధతులు, కొన్ని క్రమాలను నీవు చేయాలి అనే ఉద్దేశంతో మాట్లాడిన మాటలు. రైట్. ఈరోజు మన ఆలోచనల గురించి కూడా ఆలోచన చేద్దాం. మన ఆలోచన ఎలాంటివి? మనుషుని యొక్క ఆలోచనలు వివిధ రకాలుగా ఉంటాయి, ఒకే రకంగా ఉండవు. ఒకరు ఆలోచించిన ఆలోచన మరొకరికి రాకపోవచ్చు, వచ్చిన ఆ రెండు కూడా కలిసి కొనసాగేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. ఎందుకంటే రకరకాలుగా వ్యత్యాసాలు కలుగుతూ ఉన్నాయి లోకంలో. మనుషులు మారుతున్నారు, సమాజం మారుతూ ఉంది, మనుషుల్లో ఉన్నటువంటి వ్యక్తిత్వాలు కూడా మారుతూ ఉన్నాయి, ప్రేమలు, అభిమానాలు ఇవన్నీ కూడా దూరం అయిపోతున్నాయి. ఇక్కడ వాక్యములో మనం చదివినట్లుగా యోచన స్థిరపరచబడాలి. నీవు ఆలోచించే ఆలోచన స్థిరపరచబడాలి అంటే, అది సరైనదిగా ఉండాలంటే, ఆ యొక్క ఆలోచన నీలో నెరవేరాలి అని అంటే తప్పకుండా కొన్ని చేయాల్సిన క్రమాలు ఉన్నాయి. అయితే మొట్టమొదటిగా నీ ఆలోచన ఎలా ఉంది?
మనం ఆలోచన చేయాలి. మన ఆలోచన దైవ చిత్తానుసారంగా ఉందో లేక లోకానుసారంగా ఉందా అనేది ఒకసారి మనము ఆలోచన చేయాలి. ఆలోచన చేయకుండా ఏ పని చేయటానికి లేదు. ఆలోచించాలి. యెహోవా ఇచ్చే ఆలోచన తీర్మానము స్థిరమైంది, అది నీలో జరుగుద్ది. ఆయన ప్రమేయం లేకుండా నీ ఆలోచన నెరవేరటం కష్టం. మనుషులు ఈ రోజుల్లో సంపాదించాలంటే అడ్డదారులు తొక్కుతూ ఉన్నారు. ఉద్యోగం సంపాదించాలంటే అడ్డగోలుతనంగా సర్టిఫికెట్స్ కొంటున్నారు. అడ్డగోలుతనంగా లంచాలు ఇచ్చి ఉద్యోగాలు స్థిరపరచబడుతున్నారు. అలాగని నేను వాళ్ళని మాట వాళ్ళ మీద నెపం మోపటం కాదు, కానీ ఒకవేళ అలా భావించుకుంటే దయతో నన్ను క్షమించండి. అంటే రకరకాలుగా మనుషులు ఆలోచనల గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. సో ఒక వ్యక్తి బ్రతకటానికి రకరకాలుగా ఆలోచిస్తాడు. కానీ దేవుని యొక్క తీర్మానం ఏదో మన పట్ల అదే తీర్మానము నెరవేర్చబడుతుంది. కనుక దేవుని బిడ్డలముగా మనము దేవుని మాట వినేటట్లుగా, దేవునికి లోబడే వారముగా, ప్రార్థనాపూర్వకంగా ఆయన కొరకు కనిపెట్టుకునే బిడ్డలుగా మనముంటే అది మనకు మన కుటుంబాలకు చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీ ఆలోచన స్థిరపరచబడాలి. ప్రభు అంటున్నాడు, నీ కోరికని సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక అని మాట్లాడుతున్నాడు కీర్తన గ్రంథం 20వ అధ్యాయం 4వ వచనంలో. నీ కోరిక, నీ ఉద్దేశ్యం, నీ ఆలోచన స్థిరపరచాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే నీవు దేవుని వద్దకు రావాలి. దేవుని వద్దకు వస్తే అప్పుడు ఆయన నీ వద్దకు వస్తాడు, నీ ఆలోచన అర్థం చేసుకుంటాడు, నీ బాధను అర్థం చేసుకుని నీ యొక్క అవసరతను తీరుస్తాడు, మేలు చేస్తాడు, నీకు మంచి భవిష్యత్తును ఇస్తాడు. కష్టాలుంటాయి, నష్టాలుంటాయి, శ్రమలుంటాయి, వేదనలుంటాయి, దుఃఖాలుంటాయి, రకరకాలైన ఎన్నో అనుభవించాలి. అనుభవించక తప్పదు. ఎందుకంటే బాధలు, శ్రమలు, కష్టాలు అనేవి లోకములో ఎప్పటి నుంచి వచ్చినాయి అంటే, లోకములో ఎప్పుడైతే దేవుని మాట మీరారో ఆది ఆదాము అవ్వలు, అప్పటి నుంచి ఇవన్నీ కూడా లోకములో మనుషుల మీదకి వచ్చేసినాయి. కనుక వాటిని తప్పించడం ఎవరి వలన కాదు. అనుభవిస్తూ వాటిలోంచి ప్రభువా నన్ను తప్పించని అడిగితే, లోబడితే, విధేయతగా బ్రతికితే, నమ్మకంగా బ్రతికితే దేవుడు మంచి భవిష్యత్తు ఇస్తాడు. కనుక యెహోవా తీర్మానాన్ని బట్టి మనము ముందు కొనసాగుదాం. ప్రభు తన కృప మనందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ప్రభువు నింపునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.